12, 11వ వచనం. అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకు అతన్ని ఓదార్చుటకు పోవలెనని ఆలోచన చేసుకొని. ఇప్పుడు ఏమైంది? ఆపదలు అయిపోయినాయి. వాళ్ళ ఫ్రెండ్ కలిగిన దుఃఖాన్ని వాళ్ళ స్నేహితులు ఏం చేస్తున్నారంట? వాళ్ళతో పాటు దుఃఖించడానికి ఏం చేస్తున్నారంట? వెళ్ళిపోతున్నారంట. ఎక్కడికి? వాళ్ళ ఫ్రెండ్ బాధలో ఉన్నాడు కదా. ఒకవేళ నిజమైన ఫ్రెండ్ మనకి ఎవరైనా ఉంటే, మనకు కావాల్సిన వాళ్ళు రక్త సంబంధులు కానీ ఎవరైనా ఉంటే, ఆపదల్లో ఉన్నప్పుడు వచ్చే వాళ్ళ నిజమైన, ఆపదల్లో ఉన్నప్పుడు దూరం దూరంగా ఉన్నారంటే వాళ్ళు స్వార్థంతో మన దగ్గర ఉన్నారని అర్థం. ఇప్పుడు వాళ్ళ స్నేహితులకి ఇబ్బందులు వచ్చింటే ఏం చేస్తున్నారంట? వాళ్ళందరూ ముగ్గురు ఏం చేస్తున్నారు? కలుసుకొని మాట్లాడుకున్నారు. ఇప్పుడు ముగ్గురు స్నేహితులు దూరం దూరంగా ఉంటారా, దగ్గర ఉంటారా? ఎక్కడ ఉంటారో బైబిల్లో రాయబడలేదు, కానీ ఎక్కడో ఉండింటారు కదా. వాళ్ళ ముగ్గురు ఒకటే చోట ఉండి ఏం చేసినారు? మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని ఎక్కడికి వచ్చినారు? రండి, మన స్నేహితుడికి ఏమొచ్చినాయి? ఆపదలు వచ్చినాయి కదా, ఏం చేస్తాం? పోయి దుఃఖించడానికి వెళ్ళిపోతున్నారంట. మనము సంతోషంగా ఉన్నప్పుడు మనము మన వాళ్ళ దగ్గరికి వెళ్తామా, దుఃఖంలో ఉన్నప్పుడు వెళ్తామా? అసలు మనం సంతోషంగా ఉన్నప్పుడు ఏం చేయాలా, దుఃఖంలో ఉన్నప్పుడు ఏం చేయాలని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనం. వీళ్ళ స్నేహితులు చాలా మంచోళ్ళు అనమాట. వాళ్ళ స్నేహితుడికి బాధ ఉంటే స్నేహితుడితో పాటు ఏడ్చడానికి వెళ్ళిపోతున్నారు. మనం కూడా ఏం చేయాలనేది చూద్దాం. ఎఫెసీయులారా, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనం. దేవునికి స్తోత్రం. సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. చూడండి, ఇప్పుడు దుఃఖించే వాళ్ళ దుఃఖంలో ఉన్న ఫ్రెండ్ దగ్గరికి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? వెళ్ళిపోతున్నారు కదా. ఇప్పుడు మనకు కూడా దేవుడు ఏం నేర్పిస్తున్నాడంటే ఏడ్చు వారితో ఏడవండి. మనం ఎట్లుంటామంటే ఎవరైనా ఏడుస్తుంటే మనం నవ్వుతాం కదా. ఎవరికైనా ఇబ్బందులు వచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉన్నప్పుడు మనకి ఏమొస్తుంది? చాలా సంతోషం వేస్తుంది. కానీ అది కాదు, మనం ఎవరైనా ఏడుస్తుంటే వాళ్ళతో పాటు ఏం చేయాలా కదా, వాళ్ళ సమస్యల గురించి ఏం చేయాలా? అట్లా ఏడవడం అనేది చాలా గొప్ప. ఇప్పుడు వాళ్ళకు ఓదార్పు ఇచ్చేలాగా మన ఓదార్పు ఇవ్వాలంటే వాళ్ళతో కలిసి సంతోషించినప్పుడు, వాళ్ళు సంతోషించినప్పుడు మనం కూడా సంతోషించాలి. ఏడుస్తున్నారంటే మనం కూడా ఏం చేయాలా? ప్రార్థనలు ఏడవాలి. ఇప్పుడు యేసుప్రభుల వారు మన గురించి కూడా ఏడుస్తున్నారు అనమాట. ఒక మూడు చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనం. లూకా సువార్త 19వ అధ్యాయము ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి. ఇప్పుడు యేసుప్రభుల వారు ఏం చేస్తున్నారు? యేసుప్రభుల వారు ఏం చేస్తున్నారు? యెరూషలేముకి వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళిపోతున్నప్పుడు పట్టణం గూర్చి ఏడుస్తున్నాడు అనమాట. పట్టణంలో ఎవరు ఉంటారు? దేవునికి స్తోత్రం. పట్టణంలో ఎవరుంటారు? పట్టణంలో జనాలు ఉంటారు. జనాల గురించి యేసుప్రభుల వారు ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు కదా. ఇప్పుడు మనం కూడా ఏడ్చే వాళ్ళతో ఏం చేయాలా? ఏడవాలి. ఎట్లా ఏడవాలా? దేవుని సన్నిధిలో ఏడవాలి. ఇప్పుడు యోబు స్నేహితులు యోబు గురించి ఏం చేస్తున్నారు? ఆయనతో దుఃఖించడానికి వెళ్ళిపోతున్నారు కదా. ఇప్పుడు యేసయ్య అక్కడ ఏడ్చారు. ఇంకో చోట ఎక్కడ ఏడ్చినాడంటే చూడండి, యేసయ్య మన సమస్యల్లో కూడా మనతో పాటు కూడా ఏడ్చే గొప్ప దేవుడు. దేవుని మహిమ కలుగుగాక. అంటే దేవుడు కదా, దేవుడు మన సమస్యలు ఏం పడతాయి అని అనుకుంటారు, కాదు కదా. ఇక్కడ మరియమ్మ గారు, మార్తమ్మ గారికి వాళ్ళ సహోదరుడు ఉన్నారు ఒకరు, ఎవరు? లాజర్ కదా. లాజర్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు చాలా దుఃఖంలో ఉంటున్నారనమాట. ఉంటున్నప్పుడు యేసయ్య 4 రోజుల తర్వాత వస్తాడు. వచ్చిన తర్వాత యేసుప్రభుల వారు చాలా మంది ఏడుస్తుంటారనమాట. అక్కడ ఏడుస్తున్నప్పుడు మరియమ్మ గారు ఏడుస్తున్నప్పుడు కన్నీళ్లు విడిచానని రాయబడి ఉంటుంది బైబిల్ గ్రంథంలో కదా. ఇప్పుడు యేసుప్రభుల వారు మన కోసం ఏడుస్తున్నాడు. అదే మనకి ఏదైనా సమస్యలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా ఏడుస్తున్నాడు. ఇప్పుడు యోబు స్నేహితులు కూడా ఏడుస్తున్నారు. మనం కూడా ఏం చేయాలా? మనం కూడా ఇతరుల గురించి ఏడవాల. పౌలు గారు ఒక మాట అంటారు, రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 1వ వచనం. నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. ఇక్కడ యోబు గారికి ఏమైందంట? నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. ఇప్పుడు యోబు గారికి పెళ్ళయిందంటే పెళ్ళి కాలేదు. మరి ఏ విషయం నుంచి ఆయన దుఃఖపడుతున్నాడు? ఏ విషయం నుంచి ఆయనకి హృదయంలో వేదన ఉందంట? మనకు వేదనలు ఎప్పుడు వస్తాయో చెప్పండి? మన కుటుంబ పరిస్థితులు ఏదైనా బాగాలేకున్నప్పుడు మన మ్యాక్సిమం ఇవే ఉంటాయి కదా. ఆత్మీయంగా ఎవరైనా వేదన పడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆత్మీయంగా ఎవరైనా దుఃఖపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ పౌలు గారు మనకు నేర్పిస్తున్నాడు. ఏమని నేర్పిస్తున్నాడు చూడండి. ఇక్కడ ఎందుకు దుఃఖం ఉందంట ఆయనకి, ఎందుకు వేదన ఉందంట? 3వ వచనం, పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది, సాధ్యమైన ఎడల దేహ సంబంధమైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. ఇప్పుడు ఏమంట, నా రక్త సంబంధులు ఏం కావాలంట? వాళ్ళు మారు మనసు పొందాలని ఒక వేదన, ఒక బాధ ఉందంట కదా. మనకు కూడా ఇప్పుడు దేవుడు ఈ ఉపవాస ప్రార్థనలు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, మన గురించే కాకుండా ఇతరుల గురించి కూడా ఏం చేయాలా?
దుఃఖం ఉండాలా, వేదన ఉండాలా. మనకి ఎప్పుడు వస్తుంది? మనం ఆత్మీయతలో ఫస్ట్ చూడండి, మనం దేవుని సన్నిధిలో పోరాటం చేయాలా. ప్రభువా నన్ను ఆత్మీయతలో బలపరచు, ఆత్మీయతలో నన్ను స్థిరంగా ఉంచు. ఆత్మీయ ప్రార్థనలో మనం పెదాలతో ప్రార్థన చేయకుండా బైబిల్ ఏముంటుందంటే మనసుతో ప్రార్థన చేయాలి, ఆత్మతో ప్రార్థన చేయాలని ఉంటుంది. దేవుణ్ణి మనం అడగాలి ఏమని? ప్రభువా ఆత్మతో ప్రార్థన చేయడానికి నీ సహాయం దయచేయి, ఆత్మతో ప్రార్థన చేయడానికి, మనసుతో ప్రార్థన చేయడానికి నీ సహాయం దయచేయని దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలా? ప్రార్థన చేసినప్పుడు ఇతరుల గురించి ఏమొస్తుంది మనకి? వేదన వస్తుంది, ఏమొస్తుంది ఇంకా? దుఃఖం వస్తుంది. ఇప్పుడు యేసుప్రభుల వారు ఎవరి గురించి ఏడ్చినారు? తన గురించి ఏడ్చినాడా? అయ్యా యా దేవా, నేను ఈ సిలువ శ్రమ నేను అనుభవించలేను, నేను ఆ ఘోరమైన కల్వరిలో నేను ఆ త్యాగం చేయలేను, నా రక్తాన్ని చిందించలేనని ఏడ్చినాడా? మన కోసం ఏడ్చినాడా? మన కోసం కదా. మన దేవుడు మన కోసం ఏడ్చినా మనం కూడా దేవుడు మనకు కొన్ని ఆత్మలు అప్పగించినాడు. అది ఎవరో ఒకరు ఉంటారు కదా మన కుటుంబ సభ్యులో, లేకపోతే చూడండి ఎప్పుడైతే ఆత్మల భారం ఉంటుందో, ఎప్పుడైతే ఉన్నప్పుడు వాళ్ళు ఊరికే ఉండరు, ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు కదా. ఒకరి గురించి విన్నా అనమాట, ఒక పాస్టరు. ఆ పాస్టర్ నాకు ఇదైతే కొత్తగా అనిపించింది, అప్పుడు చాలా రోజులు అయింది. అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ పోయేటప్పుడు కూడా దేవుని ఆత్మ ఉండేవాళ్ళు ఇట్లా ఉంటారనమాట. ఎట్లా అంటే నడుచుకుంటూ నడుచుకుంటూ పోయేటప్పుడు ఆ ఇంటి గురించి ప్రార్థన చేసేవాళ్ళంట. ఇంత ఆత్మీయత మనకుందా? రోడ్డు మీద రోడ్డు మీద పోయేటప్పుడు అట్లా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏమని ప్రార్థన చేసేవాడంట? దేవా ఆయన రక్షించు. చూడండి, అంటే నీతిమంతుని ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. విజ్ఞాపన చేసే ప్రార్థన దేవుడు కదా మనకి. అంటే బైబిల్లో ఏముంటుందంటే ఎడతెగక ప్రార్థన చేయండి అని ఉంటుంది. మరి ఎడతెగకంటే ఉదయం లేచి రాత్రి వరకు అట్లే ప్రార్థన చేయాలని కాదు, మన పనులు కూడా చేసుకోవాలి కదా. వెళ్ళేటప్పుడు కూడా నాకు ఆశ్చర్యం, అట్లెట్లా ప్రార్థన చేస్తారంటే చేయొచ్చు కదా. మనం కూడా మనకు భారం, ఆత్మల పట్ల భారం ఉన్నప్పుడు కూడా ఏం చేయాలి? ఇతరుల గురించి ఏం చేయాలా? ఇప్పుడు దుఃఖించాలి కదా, మన కుటుంబం గురించి దుఃఖించాలి. నీ ఆత్మీయ స్థితి గురించి కూడా నువ్వు సరిగా లేకపోయినా, నువ్వు ఒకవేళ ఆత్మీయతలో సరిగా ఉండి నువ్వు కొంచెం భయం భక్తి లేకుండా ఒకవేళ ఉంటారు కొంతమంది తెలుసా, ఇప్పుడు ఉన్నారు చాలామంది, ఆఖరి వరకు ఎవరు ఉంటారో ఎవరు తెలియదు, మాకైతే చాలామంది తెలియదు. మేము కూడా చిన్నప్పటి నుంచి చాలామంది అన్న వాళ్ళని చూసినాం అనమాట. మా నాన్న మా అమ్మ వాళ్ళతో ఉండే చాలా అన్న వాళ్ళు చూసినాము. వాళ్ళు కొంతమంది ఇప్పుడు దేవుళ్ళు లేరు. ఎవరు ఎంతవరకు ఉంటారు అనేది ఎవరికి తెలియదు. పడిపోతుంటారు ఊరికే, ఎందుకు పడిపోతారో లోకానుసారంగా వెళ్ళిపోతుంటారు, దూరం అయిపోతారు. కొంతమంది ఉన్నారు కానీ చాలామంది నాకు అనిపిస్తుంది అప్పుడు ఇప్పుడు బలంగా దేవునిలో ఉండేవాళ్ళు ఇప్పుడు ఉన్నారు, కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నా కానీ తర్వాత మీరు ముందరలో ఎట్లా వెళ్ళిపోతారో తెలియదు కదా. ఏమంటే ఏం చేస్తారు? దేవుని నచ్చని కార్యాలు చేస్తారు. దేవుని నచ్చని కార్యాలు చేస్తే దేవుడు మనతో ఉండడు. దేవుడు మనతో అసలు ఉండడు. దేవుని నచ్చే కార్యాలు ఉంటే దేవుడు మనలో ఉంటాడు. దేవుని నచ్చని కార్యాలు, దేవుని అవిధేయంగా మనుషులు సంతోషపెట్టే విధంగా కార్యాలు చేస్తే దేవుడు అనుకుంటున్నాం ఇక్కడే జీవితం అని, ఇదే జీవితం మనిషికి ఏమీ శాశ్వతం కాదు కదా. మనం మరణించవలసిన లెక్క చెప్పవలసిన అవసరం ఉంది. నువ్వు ఎట్లా పడితే ఎట్లా జీవితం అప్పగించి, అందుకే బైబిల్లో ఏముంటుందంటే మారు మనసు పొందిన వ్యక్తి మళ్ళీ లోకంలో పడిపోతే లోకం నుంచి తీసుకొని రావాలంటే చాలా కష్టం అంట. అన్నీ తెలుసు, అన్నీ తెలిసినా కూడా ఏం చేస్తుంటారు? లోకంలో దబీలని పడిపోతుంటారు. ఇంకా రండి అంటే అసలు రారు కదా. ఒకవేళ దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు మీకు ఏమన్నా అనిపిస్తే దేవుని దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చిన దేవుడు కదా మరణించేంత వరకు అవకాశాలు ఇస్తాడు దేవుడు. అట్లని మరి పాపంలో పడిపోయి మళ్ళీ వచ్చి అట్లా చేస్తే కుక్క తన వాంతికి తిరిగినట్లు అట్లా తిరుగు, పంది బురదలు ఎట్లయితే వెళ్తుందో అట్లా కాదు కదా. ఒక్కసారి నిలబడినామంటే ఏం చేయాలా? స్థిరంగా ఉండాలి కదా. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఆఖరి వరకు నా ప్రాణం పోయేంత వరకు నేను మీకోసం బ్రతుకుతా అని ఏం చేసుకోవాలా? తీర్మానం చేసుకోవాలా. చాలామంది పడిపోవచ్చు. ఇప్పుడు చాలామంది ఉన్నారు, భయము భక్తి విశ్వాసం ఉండే వాళ్ళు ఉంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మా ముందు కొంతమంది లేకపోవచ్చు కదా. ఒకవేళ దేవుడు మాట్లాడుతున్నాడేమో అట్లా ఎప్పుడు మన జీవితంలో ఎప్పుడు అట్లాంటి పరిస్థితి రాకూడదని దేవుని సన్నిధిలో ఏం చేయాలా? ప్రార్థన. మనము ఆత్మీయతలో స్థిరంగా ఉంటే ఇంకొకరిని స్థిరంగా ఉంచుతారు. నీ భార్యని స్థిరంగా ఉంచుతావు, నీ పిల్లల్ని స్థిరంగా ఉంచుతావు. మనమే సరిగా లేకుండా పిల్లల్ని నువ్వు ఎట్లా నడిపిస్తావు? ఫస్ట్ మాదిరికరమైన జీవితం మన జీవితంలో ఉండాలని దేవుడు కోరుకుంటాడు కదా. బైబిల్లో 4 పుస్తకాలు ఉన్నాయి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. 5వ పుస్తకం మనమే అంట. మనల్ని చూసి కూడా దేవునిలోకి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. మన ప్రవర్తన ద్వారా, మనం చేసే క్రియల ద్వారా, మనం చేసే ప్రేమ ద్వారా ఏం చేస్తారు? మనలోనికి తప్పింపబడతారు. ఇది ఒక్కటి చూసుకొని ముగించుకుందాం. ఇప్పుడు ఎన్ని విషయాలు మాట్లాడుకున్నాం? ఆపదల నుంచి దేవుడు ఏం చేస్తాడు? కాపాడతాడు. దుఃఖంలో నుంచి మనం ఎవరి కోసం దుఃఖపడాలా? ఎవరి కోసం? ఆత్మల కోసం దుఃఖపడాలి. ఇది ఒక్కటి నేను ఏమనుకున్నానంటే ఇక్కడ నిలబడి నేను చెప్పలేనేమో, ఇప్పుడు టైం ఎన్ని గంటలకు నిలబడినా కూడా నాకు తెలియదు అనమాట. సడన్గా నేను చెప్పకూడదు కానీ చెప్తున్నా, తినలేదనమాట. తినలేకుండా ఇంతసేపు నిలబడి ఇట్లా చెప్తాను అని అనుకున్నాను. కానీ దేవుడు అట్లే నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఎంత హాఫ్ అన్ అవర్ చెప్పి నేను కూర్చుందాం అనుకుంటున్నా, కానీ దేవుడు మాట్లాడే కొలది మాట్లాడుతున్నా అనమాట. సరే, అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. యోబు గ్రంథము 2వ అధ్యాయము ఇది ఒక్కటి చూసుకొని ముగించుకుందాం. అతనితో కలిసి దుఃఖించుటకు అతన్ని ఓదార్చుటకు పోవాలని ఆలోచన చేసుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. ఇప్పుడు ఏం చేస్తున్నారంట? తమ తమ స్థలములను విడిచి ఎక్కడికి పోతున్నారు చెప్పాలా? విడిచి ఎక్కడికి పోతున్నారు వాళ్ళు? యోబు గారి దగ్గరికి కదా. యోబు గారి దగ్గరికి ఏం చేస్తున్నారు? ఆయనను ఓదార్చడానికి వెళ్ళిపోతున్నారు కదా. కానీ వాళ్ళ గురించి చెప్పాలంటే అది వేరే విధంగా ఉంది. ఆయన స్నేహితులు కొంచెం గాయపరుస్తారనమాట. అది ఇప్పుడు మనం మాట్లాడుకోవద్దు. ఇక్కడ ఏం జరిగిందంటే తమ తమ స్థలంలో విడిచి ఎక్కడికి వెళ్తున్నారు కదా. ఇప్పుడు మనం కూడా మన స్థలాలను విడిచి ఎక్కడికి రావాలా?
స్నేహితుని కోసమే వాళ్ళు ఎక్కడికి పోతున్నారు? దేశాలు దేశాలు దాటి వెళ్ళిపోతున్నారు కదా. ఇప్పుడు మన ఇంట్లో పరిస్థితిని వదిలిపెట్టి, మన స్థలాలు వదిలిపెట్టి ఎక్కడికి రావాలా? దేవుని సన్నిధికి రావాలి. దేవుని మహిమ కలుగును గాక. దేవుని సన్నిధికి రానియకుండా చాలా అడ్డంకులు ఉంటాయి. ఏముంటాయి? చాలా అడ్డంకులు ఉంటాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏం చేయాలో ఏం అర్థం కాదు కదా. అసలుకి ఎందుకు అట్లా జరుగుతుంటాయి కూడా ఈ ఎవరైతే మందిరానికి అడ్డంకులుగా ఉంటాయో వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. మందిరానికి ఏం అడ్డంకులు లేకుండా సాఫీగా వచ్చే వాళ్ళకి అర్థం కాదు కదా. అన్నీ వదిలించుకొని రావాలంటే చాలా ఇబ్బంది కదా. నువ్వు ఏదైతే దేవుని కోసం ముందడుగు వేస్తున్నావో దేవుడు ఏం చేస్తాడు నీ కోసము? నీ కోసం కూడా మనము ఎప్పుడైతే దేవుని కోసం ఒక అడుగు వేస్తే దేవుడు మన కోసం 100 అడుగులు వేస్తాడంట. దేవుని మహిమ కలుగును గాక. నిజంగంటే వేస్తాడా? వేస్తాడు కదా. ఇప్పుడు నిలబడడానికి నాకు బలం కావాలి ప్రభా అని ఒక అడుగు వేసిన నేను, ఒక అడుగు వేసినా దేవుడు నా వెనకాల ఉండి అట్లనే అట్లనే మాట్లాడిస్తున్నాడు కదా. కాబట్టి దేవుని కోసం మనం నిలబడితే దేవుడు మన కోసం కూడా కదా. ఈ ఉపవాస ప్రార్థనలో మనం ఏం నేర్చుకోవాలంటే మందిరానికి కదా, ఏది మానేసినా కూడా మందిరాన్ని మనము ఖచ్చితంగా కదా. ఒక ఆయన ఇట్లా అన్నాడు అనమాట, చిన్నప్పటి నుంచి మనం అందరం క్రైస్తవులమే కదా, అన్యులు అయితే ఎవరు లేరు, చిన్నప్పటి నుంచి నేను మందిరాన్ని అసలు మానేయలేదు అన్న వాళ్ళు చేయొద్దండి. నేను కూడా ఎత్తాను, ఎందుకంటే నేను కూడా మానేసిన చిన్నప్పటి నుంచి. ఎవరు కదా. అట్లాంటి సాక్ష్యాన్ని ఏం చేసుకోవాలా? అట్లాంటి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి కదా. అసలు నా ప్రాణం పోయినా ఏమంటారు అంటే కొంతమంది పెళ్ళిళ్ళు అయితే బంద్ చేస్తారు, చావులు అయితే బంద్ చేస్తారు. అవి ఇంపార్టెంటా దేవుడు ఇంపార్టెంటా? దేవుడు. ఒకవేళ చావులు ఉన్నా కూడా మందిరానికి వచ్చి తర్వాత వెళ్ళొచ్చా లేదా కదా. మనం అన్నీ ఏదేదో చెప్తాం కానీ కాదు, ఫస్ట్ దేవునికి మనం ఎప్పుడైతే ప్రయారిటీ ఇస్తామో దేవుని ప్రేమించే వాళ్ళే ఇట్లా చేస్తారు కదా. దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తాను నేను అని మనకి హృదయం ఉన్నప్పుడు అన్ని విషయాల్లో అడ్డంకులు మనం ఏం చేస్తాం, దాటుకొని వచ్చే కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం.